IPL రెండు వేల ఇరవై ఐదు గ్రాండ్ ఓపెనింగ్. స్టేడియం మొత్తం కోహ్లీ కోహ్లీ అంటూ మార్మోగిపోయింది. మొదటి మ్యాచ్లోనే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అదరగొట్టింది. డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా నైట్ రైడర్స్ని వారి సొంతగడ్డపైనే చిత్తుచిత్తుగా ఓడించి ఐతిహాసికమైన విజయం అందుకుంది. ఈ మ్యాచ్లో ఏం జరిగింది? ఎవరు అదరగొట్టారు? ఓసారి మ్యాచ్ హైలైట్స్లోకి వెళ్దాం. మ్యాచ్ ప్రారంభానికి ముందు టాస్ గెలిచిన RCB కెప్టెన్ రజత్ పాటీదార్ ముందుగా బౌలింగ్ ఎంచుకున్నాడు. అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నా KKR ఓపెనర్లు ఎలా ఆడతారో చూడాలి అనుకున్నారు. KKR ఓపెనర్లు ధాటిగా ఆడారు. సునీల్ నరైన్ నలభై నాలుగు ఇరవై ఆరు బాల్, అజింక్య రహానే యాభై ఆరు ముప్పై ఒకటి బాల్ రన్స్ చేసి మంచి స్టార్టిచ్చారు. ఒక దశలో నూట ఏడు బై ఒకటి వికెట్ స్కోర్తో కోల్కతా భారీ స్కోరు చేయబోతోందనిపించింది. కాని అప్పుడే రంగంలోకి దిగారు ఆస్టరిస్క్ యాస్టరిస్క్ RCB బౌలర్లు. మధ్యలోనే RCB బౌలర్లు మోమెంటం మార్చేశారు. ముఖ్యంగా కృణాల్ పాండ్యా మూడు వికెట్లు, హేజిల్వుడ్ రెండు వికెట్లు తీయడంతో కోల్కతా ఒక్కసారిగా కుదేలైంది. అదేలా మొదట నూట ఏడు బై ఒకటి వికెట్టైన KKR చివరికి నూట డెబ్బై నాలుగు బై ఎనిమిది వికెట్కే పరిమితమైంది. అయితే RCBకి ఈ లక్ష్యం చిన్నదే. విరాట్ కోహ్లీ, ఫిలిప్ సాల్ట్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్తోనే ఆట ముగిసినట్టే అనిపించింది. తొంభై ఐదు పరుగుల ఓపెనింగ్ స్టాండుతో RCB ధైర్యంగా ముందుకు దూసుకెళ్లింది. ఫిలిప్ సాల్ట్ ముప్పై ఒకటి బంతుల్లో యాభై ఆరు పరుగులు బాదేశాడు. ఇక తరువాత రజత్ పాటీదార్ కూడా ముప్పై నాలుగు పదహారు బాల్ చేసి వాయించేశాడు. కాని అసలు కథ కోహ్లీదే. విరాట్ కోహ్లీ not out యాభై తొమ్మిది ముప్పై ఆరు బాల్ చివరి వరకూ నిలిచి పదహారు పాయింట్ రెండు ఓవర్లలోనే లక్ష్యాన్ని ఛేదించి RCBకి టోర్నీలో తొలి విజయాన్ని అందించాడు. Super start, net run rate కూడా పెరిగింది. ఇక RCB ఫ్యాన్స్కి ఈ సీజన్ నిజంగా స్పెషల్ అనిపించేలా ఉంది. ఇప్పుడు మీరే చెప్పండి, RCB ఈసారి IPL ట్రోఫీ గెలుస్తుందా? కోహ్లీ ఫామ్లో ఉండటంతో ఈ సీజన్ ఎలా ఉండబోతుందో మీ అంచనాలు కామెంట్స్లో చెప్పండి. మరిన్ని IPL highlights, updates కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.